మనందరం టేస్ట్గా ఉంటుందని ఉప్పుని బాగా అధికంగా వాడుతున్నాం. మన శరీరం బ్రతకటానికి కావలసిన లవణం సోడియం అనేది కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు, గింజల దుంపల్లో ఉంటుంది సహజంగా. అదే మనకు సరిపోతుంది. జంతువులన్నీ అలా న్యాచురల్ ఫుడ్ ద్వారానే సరిపెట్టుకుంటూ హాయిగా జీవించగలుగుతున్నాయి. అందుకని వాటికి జబ్బులు రావట్లేదు. ఒక రోజుకి 15 గ్రాములు ఉప్పు, 20 గ్రాముల ఉప్పు వరకు మన తెలుగు రాష్ట్రాలు ఎక్కువగా వాడుతున్నారు. మరి 20 గ్రాములు ఉప్పు అంటే అందులో 40% సోడియం కంటెంట్ ఉంటుంది. 8-10 గ్రాములు సోడియం కంటెంట్ వెళ్ళిపోతుంది. మన కిడ్నీలో ఒక రోజుకి బాగా నీళ్లు తాగి బాగా మూత్రం పోస్తే, చెమట బాగా పడితే 4 గ్రాముల సోడియంను మాత్రం కిడ్నీలు రెండు వడకట్టి యూరిన్ ద్వారా, చెమట ద్వారా బయటికి పంపించగలుగుతాయి. మరి ఈ రోజులు ఉద్యోగ వ్యాపారాల వల్ల నీళ్లు బాగా తక్కువ తాగుతున్నారు, చెమటలు పట్టట్లేదు. అలాంటి వారికి 2 గ్రాములు వెళితే గొప్ప. మిగతా అంతా సోడియం లోపల పేరుకుపోయి గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు, హై బీపీలు రావటానికి, పక్షవాతాలు రావటానికి కారణమవుతుంది. కాబట్టి ఉప్పు మాని వంటలు చేసుకోవటం ఆరోగ్యానికి ఎంతో మంచిది. వండే వంటల్లో తక్కువ సాల్ట్ వాడుకోవటం, తినేటప్పుడు కూరల మీద అట్లా చల్లుకు తినటం. ఇతర దేశస్తులు ఇదే చేస్తారు కదా. 80% మనకంటే తక్కువ సాల్ట్ ఇతర దేశస్తులు వాడతారు. వైట్ సాల్ట్ వైట్ పాయిజన్ అని నమ్మండి. అందుకని ఎవరిని చేతికి ఇవ్వకూడదు, ఎవరు వచ్చినా చేత్తో పుచ్చుకోకూడదు. ఉప్పు తింటే అప్పుల పాలవుతావు. మన ఆచారాల్లో కూడా హెచ్చరికలు ఇలా చేశారు. కాబట్టి ఉప్పు వాడకం తగ్గించండి, మానితే మరీ మంచిదని మరవకండి.